ఈ నెల ఇరవై ఏడున జరగబోయే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ కోసం ఇక్కడ ఎల్కతుర్తిలో వందల ఎకరాల్లో మన సభస్థలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పార్కింగ్ కోసం త్రీ సిక్స్టీ డిగ్రీస్ మార్గంలో వెయ్యి ఎకరాల పైన రైతులు మాకు స్వచ్ఛందంగా ల్యాండ్ కన్సెంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా పార్కింగ్ నలుదిక్కుల నలుదిక్కుల నుంచి వచ్చే తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ యొక్క బీఆర్ఎస్ పార్టీ అభిమానులు పది ఉమ్మడి జిల్లాలకు వచ్చే ప్రతి ఒక్కరికి కూడా వారికి అన్నీ కూడా సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. వచ్చే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా మంచినీళ్ళ ప్యాకెట్, మంచినీళ్ళ వాటర్ బాటిళ్ళు, అట్లనే చల్ల చల్లటి బటర్ మిల్క్ ప్యాకెట్లు, అదేవిధంగా మహిళా ప్రతినిధుల కోసం టాయిలెట్స్, పురుషులకు సపరేట్ టాయిలెట్స్, పార్కింగ్ ఏరియాలో కూడా వాటర్ బాటిల్స్, మజ్జిగ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చినా ఎవరికి వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చాకా కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ సూచనల మేరకు అన్నీ కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.